నమస్తే, welcome to S V T V. Locharla Peddareddy విగ్రహాన్నిపునః ప్రతిష్టించినతనయుడు విజయభాస్కర్ రెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి. ఈ సందర్భంగా పల్లె రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ లోచర్ల పెద్దారెడ్డి ప్రజల కోసం జీవితాన్ని త్యాగం చేశాడు అని ఈ సందర్భంగా తెలియవచ్చు. సమాజానికి సేవ చేయాలని ఒక తపన, ఒక ఉద్దేశం ఆయన పనిచేశాడు. ఎవరైతే దోపిడీదారులు ఉన్నారో వారికి వారి కోసం ప్రాణత్యాగం చేశారు. రాయలసీమ జిల్లాలోని చిరస్థాయిగా నిలిచిపోవడానికి కారణం ఆయన చేసిన మంచి పనులు అని ఈ సందర్భంగా మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విజయభాస్కర్ రెడ్డి, రెస్కో మాజీ చైర్మన్ లాయ రాజశేఖర్, కాంట్రాక్టర్ లక్ష్మీనారాయణ, లోచర్ల పెద్దన్న, కొత్తబోయే బాబు, మాజీ ఎంపీటీసీ సుధాకర్, మరకుంటపల్లి ఈశ్వరెడ్డి, నామ నామాల నాగేంద్ర పాల్గొన్నారు.
ఏ బెదిరింపులకు, ఎలాంటి ఒత్తిళ్ళకి లొంగకుండా ఈరోజు మరీ పోయినటువంటి ఆ విగ్రహాన్ని విగ్రహం చోట మరో విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవడం అనేది నా బాధ్యతగా భావిస్తూ, దీనికి సహకరించినటువంటి నా మిత్రులు, నా కాలనీవాసులు, నా శ్రేయోభిలాషులు అందరికి కూడా వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ నేను ఈ సందర్భం ఒక్కటే తెలియజేస్తున్నా. ఇలాంటి నీచమైన సంస్కృతి, ఒక ఉన్నతమైన ఆశయాలతో బతికినటువంటి మూల్యం చెల్లించుకుంటారు. వారి చరిత్రలో పుట్టుగతులు లేకుండా పోతాయి. దీనివల్ల ఆయన విగ్రహాన్ని లేకుండా చేయడం వల్ల అది సమాజంలో ఎలాంటి సంకేతం పోయింది అనేది ప్రజలకు తెలుసు. ప్రజలందరూ కూడా దాన్ని ఆలోచించారు. న్యాయము అన్యాయము ఏది అనేది విచక్షణగా ప్రజల వాళ్ళు దాంట్లో ఆలోచన చేస్తూ ఉన్నారు. అట్లాంటి నాయకులకు తప్పనిసరిగా గుణపాఠం చెప్తారు. చరిత్రలో ఇట్లాంటి నికృష్టమైన ఆలోచనలున్న రాజకీయ నాయకులకు గుణపాఠం చెప్పే చరిత్ర ప్రజలకు ఎప్పటికీ ఉంది, సమాజానికి ఉంది. కాబట్టి నేను కొత్తగా చెప్పదలుచుకుంది ఏమీ లేదు. ఈ పెద్దారెడ్డి గారి యొక్క ఆశయాన్ని, ఆయన ఉన్నత విలువలను కాపాడుకోవడానికి ఎలాంటి కష్టాన్నైనా, ఎలాంటి నష్టాన్నైనా నేను ఎదుర్కొని నిలబ ఆయన యొక్క కొడుకుగా ఆయన యొక్క ఆశయాల్ని, ఆయన యొక్క విలువల్ని కాపాడడానికి నేను నిరంతరం కృషి చేస్తానని ఈ సందర్భంగా ఆ విగ్రహం ముందు సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నా.
అటువైపు అటువైపు తీసుకుంటే అట్లాగనా
విగ్రహం వచ్చి కదా
పైన ఇటు ఇటుగా
కదా అటు తీసుకుందాము.
నువ్వు నువ్వు
ఇటువైపు రా.
కాళ్ళ మీద పడతా.
అలా నిలబడుకో, ఇట్లా చెప్పు. కృష్ణమూర్తి అటు లక్ష్మణ్.
ఉండాలి ఉండాలి.
పెద్దలు, గౌరవనీయులు, మానవతావాది, పూజ్యనీయులు శ్రీ లోచర్ల విజయభాస్కర్ రెడ్డి గారు తండ్రి అయిన లోచర్ల పెద్దారెడ్డి గారు విగ్రహాన్ని తిరిగి ప్రతిష్ఠించే అవకాశాన్ని నాకు కల్పించినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లోచర్ల పెద్దారెడ్డి గారు తన జీవితాన్ని ఈ పేద ప్రజల కోసం విలువతో కూడిన జీవితాన్ని త్యాగం చేశారు. ఈ సమాజానికి సేవ చేయాలని ఒక ఆలోచన, ఒక తపన, ఒక ఉద్దేశం, ఒక లక్ష్యం, ఒక అభిప్రాయం, ఒక ఏం టార్గెట్తోనే ఆయన పనిచేశాడు. నక్సల్ ఉద్యమంలో చాలా నీతిగా, నిజాయితీగా ఎవరైతే దోపిడీదారులు ఉన్నారో వాళ్ళ కనువిప్పు కలిగించే విధంగా, పేదలకు సహాయం చేసే విధంగా ఆయన జీవితకాలం కొనసాగింది. నాకు తెలిసి ఆయన అనంతపురం జిల్లాలోనే కాకుండా రాయలసీమలోనే చిరస్థాయిగా ఆయన పేరు నిలిచిపోతుంది. కారణం ఏమంటే ఆయన చేసిన సేవే చాలా ముఖ్యమైనది. అంతేకాకుండా కమ్యూనిజం సిద్ధాంతాలని మాట మాటల్లోనే కాకుండా చేతలు కూడా అమలుపరిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే లోచర్ల పెద్దారెడ్డి గారు. ఆ మహనీయుడు ఏ ఏ ఎక్కడున్నా కూడా పేద ప్రజల యొక్క మంచిని ఆలోచన చేస్తాడు, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తాడు. అదే విజయభాస్కర్ కూడా కొనసాగించాలని, అదే సమయంలో ఆయన పేరుతో పెట్టిన కాలనీకి అన్ని విధాలుగా రోడ్లు కానీ, నీళ్లు కానీ, కరెంటు కానీ, వాళ్ళకు ఉద్యోగాలు కానీ, వాళ్ళ పట్టాలు కానీ ఆయన విగ్రహం విధంగా చెప్తున్నా తప్పనిసరిగా చేసి తీరుతానని చెప్పి సందర్భంగా వాగ్దానం చేస్తున్నా.